ఈరోజు జీతం ఇచ్చే రోజు కదా, సార్కి అడిగి ఎక్స్ట్రా డబ్బులు ఇప్పించుకోవాలి. రేపు పాప బర్త్డే ఉంది.
ఏ డ్రైవర్, కార్ చూసినావా?
సార్, ఆ కార్ అయిపోయింది సార్. ఈ కార్ ఒక 2 నిమిషాల్లో అయిపోతుంది సార్.
ఏరా, పొద్దున్న చెప్పినా ఇంకా తుడుస్తూనే ఉన్నావా?
సార్, ఒక 2 నిమిషాల్లో తుడిచేస్తాను సార్.
అన్నయ్య, ఈ డ్రైవర్ కి చాలా పొగురు. చెప్పిన మాట ఏది సరిగ్గా వినడు. ఈ నెల జీతం చాలా లేట్ గా ఇద్దాం.
నాన్న, నీకు ఐస్ క్రీమ్ కావాలా, చాక్లెట్ కావాలా?
చాక్లెట్ కావాలి మమ్మీ.
Okay, done. Narayana, car తిప్ప.
డ్రైవర్ నేను పేరెట్టి పిలుస్తున్నావు?
ఎందుకు పిలవద్దు డాడీ?
ఏ హని, మన కింద పనిచేసే వాళ్ళకి పేరు పెట్టి ఎందుకు పిలుస్తారే?
సరే, పోదాం పండి.
సార్, రేపు మా పాపది బర్త్డే ఉంది. ఈరోజు జీతంతో పాటు కొద్దిగా ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వండి సార్.
ఒక్క పని సరిగా చేయవని నీకు టైంకు జీతం కావాలా? రేపు ఎల్లుండి ఇస్తుంది. అరే, డ్రైవింగ్ అవ్వదు కానీ నాకు కేసివురా.
ఎక్స్ట్రా అమౌంట్ అంట. డ్రైవర్ పిల్లలకు కూడా బర్త్డే పార్టీలు, ఫంక్షన్ అంట. బిల్డప్ కాకపోతే.
మమ్మీ, మనం షాపింగ్కి వెళ్తున్నాం కదా, నాతో పాటు అంకుల్ వాళ్ళ పాపకు కూడా షాపింగ్ చేద్దామా?
బంగారు తల్లి నాన్న, కొంతమందికి పెద్దవాళ్ళైనా కూడా పెద్ద బుద్ధులు ఉండవు. కానీ నువ్వు చిన్న పిల్లవైనా కూడా పెద్ద మనసుందమ్మా. కంపల్సరీ తీసుకుందాంలే. దా, పోదాంపా.
గేటు దీపు.
సరే సార్.
హాయ్ నారాయణ, బాగున్నావా?
సార్, బాగున్నాను సార్.
అంత మంచిదే కదా? ఓకే.
ఆయన ఎవరో తెలుసా మీకు?
తెలుసు. అయితే?
అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ మన డ్రైవర్ కి పేరు పెట్టి పిలిచి ఎంతో గౌరవంగా మాట్లాడుతున్నాడు. మీరు ఎందుకండి అంత నీచంగా మాట్లాడారు? ఇంతకు ముందు మనం ఆయనకి ఇచ్చే జీతమే తక్కువ, దాంట్లో మళ్ళీ రేపిస్తాను మన్నాడు ఇస్తానని అట్లా ఎందుకు మాట్లాడినారు?
ఏమ్మ, భలే నీతులు చెప్తుందిలే.
మన ఫ్యామిలీ మొత్తం ప్రాణాలు ఆయన చేతిలోనే ఉంటాయండి. ఆయన మనల్ని ఇంటికి సేఫ్ గా తీసుకునే వరకు కంటి మీద కునుకు కూడా ఉండదు. అలాంటి డ్రైవర్ని ఎందుకండి అంత నీచంగా మాట్లాడతారు?
అవును డాడీ, మమ్మీ చెప్పిన దాంట్లోనే నిజం ఉంది కదా. మనము అంకుల్ వాళ్ళ పాపకి డ్రెస్తో పాటు కేక్ కూడా తెచ్చి కేక్ కటింగ్ చేద్దాం కదా డాడీ, ప్లీజ్.
సరే నాన్న, పక్కా చేద్దాం. సరే మైతా, నారాయణకి ఇప్పుడే నేను శాలరీ ఫోన్ పే చేస్తా.
చాలా thanks అండి. నారాయణ, నీ ఫోన్ పే చెక్ చేసుకో. అన్నట్టు మర్చిపోయినాను, ఈ రోజు నీ కూతురు బర్త్డే పార్టీ ఇక్కడే. ఫ్యామిలీ మొత్తం ఇక్కడికే వచ్చేసేయండి.
సరే అమ్మా, పిలుచుకొని వస్తాను.